అండి ఒక కస్టమరు కుర్తీ తీసుకొచ్చి ఇచ్చారండి. ఇక్కత్ అనమాట. షార్ట్ అయిపోయిందంట, ఇంకా టైట్ కూడా అయిపోయిందంట. సో దీన్ని తీసి పక్కన పెట్టే కన్నా ఏదైనా బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుందని చెప్పేసి నా దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళే విప్పేసి ఇచ్చారనమాట. ఇది హ్యాండ్స్, అదేవిధంగా పాకెట్ అన్ని ప్రతి పా ప్రతి క్లాత్ అసలు వేస్ట్ చేయకుండా ఇచ్చామని చెప్పాను. మనం దేనికైనా వాడుకోవచ్చు కదా. హైట్ వచ్చేసి బాగానే ఉందండి, కానీ టైట్ అయిపోయిందంట. సరే ఇప్పుడైతే మనం దీంతో బ్లౌజ్ అయితే రెడీ చేయాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి ఎడ్జెస్ అనేవి ఎంత బాగా మనం ఐరన్ చేసిన ఆరబెట్టినా కూడా వస్తూనే ఉంటాయి. కొంచెం ఇలా సాగ తీసుకుంటే కొంచెం క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట, ఇలాగా లైట్గా. ఓకేనా? ఇలా నీట్గా ఇలా పట్టుకుని ఇలా సాగదీయాలన్నమాట ఎక్కడికక్కడ. ఇంకొక మనిషి ఉంటే పర్లేదు, లేదు మీరు ఒక్కరే ఉండే ఉంటే మాత్రం నేను చెప్పినట్టు ఇలాగా కొంచెం సాగదీసి పట్టుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. దీనికోసం నాలుగు ఫోల్డింగ్ అయితే చేశాను. ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేశాను. ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేశాను. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. ఎందుకో తెలుసా, మన కింద పైపింగ్ వేసుకోవాలి, అందుకు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత తీసుకోమన్నారు, కానీ కొంచెం ఒక ఫింగర్ అంత హైట్ పెంచమన్నారు. వాళ్ళది షార్ట్ ఉంది, సో ఎంత ఫింగర్ ఉందో నా ఫింగర్ అంత వేలంత పెం చూపుడు వేలంత పెంచమన్నారు. పెంచాను. అది వదిలేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. ఎంత వచ్చినట్టు ఇప్పుడు చూపిస్తాను చూడండి. పొడుగు వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి తిన్నగా చూసుకుంటే తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్యాక్ పార్ట్ నుంచి చూడండి. బ్యాక్ పార్ట్ నుంచి చూడాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకూడదు. మనకు వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజు, వీళ్ళకి బాడీ ఆర్మ్ లూజ్ అవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. అంటే ఒక ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అన్నట్టు ఏమీ లేదు. చూడగానే ఈ బ్లౌజ్కి తగ్గట్టు బాడీ ఉందని అర్థమైపోయింది అనమాట. అలా అర్థం కావాలంటే కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది కాబట్టి తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయండి. క్రా ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి, మళ్ళీ డౌన్ అయిపోతుంది. క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలాగే క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేయండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ పొడుగ్గా వేసుకోండి పైకి. ఇలా పైకి మార్కింగ్ వేసుకొని కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కర్వ్ అయితే తీసుకుంటున్నాము. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా ఇలా కర్వ్ తిప్పేసేయండి. ఈ కర్వ్ స్కేల్ని ఉల్టా ఇలా తిప్పేసుకుని మళ్ళీ దీనికి టచ్ అయిపోవాలన్నమాట, అంతే. ఇప్పుడు ఈ కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా ఒక లైన్ వేసిన చోట ఒక ప్లస్ పాయింట్ లాగా వస్తుంది. అక్కడ హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ పైన ఎలాగైతే షేప్ తిప్పామో కర్వ్ షేప్ అలాగే తిప్పేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి.
ఇలా చక్కగా ఇలాగ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. సైడ్కి అతుకులు పడతాయి, నేను లాస్ట్లో కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేస్తే మళ్ళీ మనకి ఫ్రంట్ పార్టు క్లాత్ ఏమైనా తక్కువ అవుతుందేమో అని డౌట్ అనమాట. ఎందుకంటే ఫార్టీ ప్లస్ సైజ్ కదా, మనకి వన్ మీటర్ కూడా కష్టమేనండి. పన్నాలు తక్కువ వస్తున్నాయి ఈ మధ్యన లైనింగ్ క్లాత్లు, అందుకని చెప్పేసి నేను తర్వాత కుట్టేటప్పుడైనా నేను సైడ్కి అతుకులు అనేవి వేసుకుంటాను. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. చక్కగా మీకు ఐబ్రో షేప్ లోతు అయితే వచ్చేస్తుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ నాకు ఎడ్జెస్ కరెక్ట్గా లేవు, అందుకని కొంచెం కట్ చేసేసాను. పొడుగు వచ్చేసి అదే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, పది ఇంచులకి మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ చూడండి హైట్, బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్కి తిన్నగా చూసుకోవాలన్నమాట. ఇలాగ ఇలా పట్టేసుకుని పైకి మార్కింగ్ వేసుకోండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన కూడా కింద ఖర్చులు వదిలేసాం, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నెక్ డిప్ తెలియాలంటే కింద మీరు ఎంతైతే పట్టీకి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? మీ దగ్గర పాత బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంది ఉందనుకోండి, ఖచ్చితంగా ఒక పావించ్ అన్న హైట్ పెంచాలి, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా కూడాని. ఇప్పుడు పైన కూడా చెస్ట్ లూజ్ పది ఇంచులకు మార్కింగ్ వేయండి. పది ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకుని నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచుల కన్నా ఒక గీత తక్కువే తీసుకున్నాను. ఫార్టీ కరెక్ట్గా ఫార్టీ సైజ్ ఉంది కాబట్టి రెండున్నర కన్నా ఒక గీత తక్కువ. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా కరువు తిప్పేసాను. నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు కూడా పెట్టాను. రెండున్నర కన్నా ఒక గీత తక్కువ తీసుకుని ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకుని ఇక్కడ చూడండి షోల్డర్ కుట్టు కరెక్ట్గా ఎక్కడొచ్చినా అక్కడికి ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చింది. ఐదున్నర కరెక్ట్గా ఐదున్నర వచ్చింది. వీళ్ళకి చిన్న సైజు షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. కొంచెం ఎక్కువైనా కూడా వాళ్ళకి ఇష్టపడరు. అందుకు నేను మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను. అంటే కస్టమర్ ఎక్కడైతే ఇష్టపడతారో అక్కడ మనం పర్ఫెక్ట్గా ఇచ్చామంటే కస్టమర్స్ అనేవి మన దగ్గరికే వస్తారండి. కొంతమందికి కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, వాళ్ళు కరెక్ట్గా ఇచ్చేయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తారు. ఇప్పుడు వచ్చేసి కింద కూడా అంతే ఐదున్నర ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి తీసుకున్నాను చంక డౌను. చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఈ ఇక్కడ ఒక ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకున్నాను, వచ్చిందా లేదా అని కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి, నాకైతే మ్యాచ్ అయిపోయిందండి చెస్ట్ లూజు. కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే నాకు వచ్చిన దాంట్లో నాలుగు భాగాలు అయితే చేస్తున్నానండి. నాలుగు భాగాలు నాలుగు భాగాలు చేసుకుంటే నాకు ఎనిమిదిన్నర వచ్చింది. దాంట్లో సగం తొమ్మిదిన్నరకు వచ్చింది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. నాలుగు ఇంచులు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగ చక్కగా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా అంతే. ఇలా హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. నేను హ్యాండ్స్ కోసం సైడ్కి అతుకులు పడతాయన్నాను కదా, అది ఎందుకు తీయలేదో ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. ఇలా క్రాస్గా వేస్తున్నాను కదా, షోల్డర్ దగ్గర చూసారా, అక్కడ క్లాత్ అనేది మనకి బాగుంటుంది అనమాట, కరెక్ట్గా ఉంటుంది. అందుకు నేను క్లాత్ కట్ చేయలేదు, పెద్ద సైజు బ్లౌజ్ కదా అందుకుని. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి ఇదంతా కూడాని. ఈ కార్నర్ దగ్గర కూడా ఇలాగ చక్కగా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి, వీపు పార్ట్ సైడ్ కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
అంతే, ఎల్ షేప్ దగ్గర ఇలాగ ప్రెస్ చేయండి. ఇక నేను వీపు పార్ట్ సైడ్ మర్చిపోయాను, మీరు మార్కింగ్ వేసుకోండి, నేను మళ్ళీ వెనక్కి వచ్చి వేసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ మనం ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి, సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని పొడుగ్గా చూసుకుంటే ఖర్చులతో కలిపి చూసుకోండి, ఓకేనా. పద్నాలుగు మీద రెండు గీతలు వచ్చిందండి ఖర్చులతో కలిపి. కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేశాను. మార్కింగ్ వేసేటప్పుడు కూడా అంతేనండి, పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని పద్నాలుగు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేశాను. మళ్ళీ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసాను. లైన్ వేసుకుని ఇక నేను వీపు పార్ట్ సైడ్ మర్చిపోయాను కదా మార్కింగ్ వేయడం, ఇప్పుడు వేస్తాను చూడండి. ఇక్కడ నెక్ దగ్గర అనమాట, వీపు పార్ట్ సైడు ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం నీట్గా ఇలా మొత్తం కూడా ఉల్టా తిప్పేసుకుని అదే మొత్తం బ్లౌ బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా చక్కగా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ స్కేలు డీప్ నెక్ డీప్ దగ్గర పెట్టేసుకుని చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే ఏడు మీద రెండు గీతలు వచ్చిందండి. నేనైతే ఏడు ఇంచులే తీసుకుంటాను, వీళ్ళకి ఇదే ఎక్కువ అనమాట. ఎందుకంటే ఏడు ఇంచులే ఎక్కువ ఎందుకంటారంటే వీళ్ళకి ఒక భుజం జారుతూ ఉంటుందంట. నాకు తెలిసి నెక్ ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువైతేనే అలా భుజాలు జారుతాయండి, లేకపోతే అంత తొందరగా జారవు. సో మన మెత్తలో కట్ చేసేటప్పుడు ఈ సెవెన్ ఇంచెస్ మీద రెండు గీతలు అనేది వీళ్ళకి ఎక్కువ అనమాట బాగా. Forty two forty three size వాళ్ళకైతే పర్లేదు. సో కాబట్టి నేను ఏడు ఇంచులే తీసుకుంటున్నాను. చూద్దాం ఈసారి బాగుందంటే ఇంక ఇదే కంటిన్యూ అవ్వచ్చు. కరువు స్కేల్ తోటి కొంచెం క్రాస్గా లైన్ వేసేసుకుని కరువు తిప్పేసేయండి. ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేస్తే నాకైతే మరీ చాలా తక్కువ వచ్చింది, మళ్ళీ వాళ్ళు ఇష్టపడతారు లేదంటారు. కొంతమందికి కావాలనే ఫ్రంట్ నెక్ అనేది పెద్దగా పెట్టుకుంటారు. సో అందుకని కొంచెం లైట్గా అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నేను చక్కగా ఇలా చూసుకుంటున్నాను. పర్లేదు అనిపిస్తుందండి నాకైతే మాత్రము.
మళ్ళీ వాళ్ళు ఏమని అంటారేమో, మళ్ళీ ఇప్పి కుట్టమంటారు. ఈజీ, వాళ్ళు చెప్పడం చాలా ఈజీ, మనకి చాలా కష్టం కదా మళ్ళీ విప్పి కుట్టడాలంటే. అందుకని జస్ట్ లైట్గా అడ్జస్ట్మెంట్ చేశాను తప్ప మరీ ఎక్కువ చేయలేదు. వాళ్ళకి చెప్పాలి ఫ్రంట్ నెక్ కొంచెం తగ్గించుకుని చూడండి, ఒక భుజం జారదని. ఫ్రంట్ పార్ట్ నెక్ ఎక్కువ పెట్టుకుంటే మాత్రం భుజాలు జారిపోతాయి. నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. రెండున్నర ఇంచులు మన వైపు నుంచి. చూడండి, మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన gap one one inch. Next వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగు. హైట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను, నాకైతే కరెక్టే వచ్చింది. ఈ సైడ్ జాయింట్ వైపు బ్యాక్ పార్ట్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి ఇలా షేప్ తిప్పేసేయండి, సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా నీట్గా మార్కింగ్ ఎలా ఉందో కటింగ్ కూడా అలాగే ఉండాలి, లేదంటే సరిగ్గా రాదు. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర కూడా అంతే, నెక్ దగ్గర కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి అడుగు భాగంలో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగ్ వేసేసుకుని పక్కన పెట్టేసేయండి. అయిపోయింది. ఇంకా ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చింది తెలుసుకోవాలి అనుకుంటే ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేసి చెక్ చేసుకోండి. ఒక పావు ఇంచు టేప్ని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేస్తే సరిపోతుంది. ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి.
ఒక పావు ఇంచు టేపును వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు నాకైతే రెండు రెండున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దామండి. ఇక్కడ ఇక్కడ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. అయితే నాకు మళ్ళీ షేప్ బెల్ట్కి తక్కువ అవుతుందేమో అని చెప్పేసి నేనైతే ఇంకా పట్టీ కోసం అయితే కట్ చేయట్లేదు. మామూలుగా కూర ఉంటుంది కదా, అది మాత్రమే కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా అంటే వేస్ట్ వేస్ట్ అనమాట క్లాత్ అనేది. ఇంకా ఎందుకంటే ఇప్పుడు నేను పట్టీ కోసం కట్ చేశాను అనుకోండి, వెనకాల పట్టీ వేయడానికి షేప్ బెల్ట్కి తక్కువ వచ్చేస్తుంది. క్లాత్ తక్కువ ఉంది అంటే తక్కువ ఏం లేదులేండి, ఫార్టీ సైజు కదా, వన్ మీటర్ సరిపోదు అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు అయితే తీసుకోవాలండి. ఖచ్చితంగా పదకొండున్నర ఇంచులు తీసుకోవాలి పొడుగు. పదకొండున్నర ఇంచులు తీసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి one and half inch, side joint వైపుకి రెండున్నర ఇంచులు వచ్చింది కదా, రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇలా రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి మూడున్నర ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర మూడు ఇంచులు, అంటే వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను. మన దగ్గర క్లాత్ ఉంటుంది కదా, ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను. అంతే, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే రెడీ అయిపోతే. షార్ట్ వీడియో చెప్తాను ఇలా కట్.